చాలా పెద్దవి అవుతాయి. చూస్తున్నా కదా బెలూన్స్లో ఎలా ఉన్నాయో. నా ముఖంలో నవ్వును చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ ఖచ్చితంగా రొయ్యలు చేపలు వచ్చే ఉంటాయని. సో ఇది పొరపేత, ఆడపేత, గుడ్డు భలేగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు అలానే ఇవి వచ్చేసి బల్లిగడ్డలు అన్నమాట, మెట్లు బల్లిగడ్డలు ఇవి నా చేతిలో ఉన్నాయి చూసినా కదా అంత పెద్దగా. ఇవి వచ్చేసి గట్టి వాళ్ళకి అనమాట, మా పెదనాన్న వాళ్ళకి పడ్డాయి. సో బాగున్నాయి కదా, చాలామంది చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా రకాల చేపలు ఉన్నాయి Friend's. మీరు అలానే కంటిన్యూగా ఇంకా చూస్తూనే ఉండండి, మీకు నేను చూపిస్తూనే ఉంటాను అనమాట. చాలా హాయ్ Friend's, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా Friend's? వరదల కారణంగా నదిలో వాటర్ ఉప్పొంగిపోతుంది అనమాట. అంత ఎక్కువగా వాటర్ అయితే ఉంది. దానివల్ల రకరకాల చేపలు, పెద్ద పెద్ద రొయ్యలు అయితే వచ్చాయట. అలానే మా ఊరు గడ్డ కూడా ఫుల్గా నిండిపోయింది అనమాట వర్షాల కారణంగా. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. సో Friend's, ఇక్కడ రాగానే చాలామంది ఇంకా వల అయితే వేస్తున్నారు Friend's. లొకేషన్ వచ్చేసి కలింగపట్నం బీచ్ అనమాట. సో అలానే మా కెమెరా ఇంకా అలానే మైక్స్ కూడా మర్చిపోయాం. అయినా సరే మరి ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం అనుకుని వస్తాను అనమాట. సో అలానే ఇక్కడ చూసినారు కదా, మా ఊర్లో ఉన్న వేటగాళ్ళందరూ ఇక్కడ ఉన్నారన్నమాట. చూసినా చాలామంది వల పట్టుకొచ్చారు, అలానే కొంతమంది దేవుతున్నారు. అలానే ఇప్పుడు మేము వచ్చేసి మొత్తం ముగ్గురు వచ్చాం Friend's. మా పెదనాన్న, నేను, అలానే మా నాన్న వచ్చారన్నమాట. మొత్తం ముగ్గురం వలేస్తున్నాం. మా కెమెరామ్యాన్ వచ్చేసి మా బ్రదరే, మీకు తెలుసు. ఇక టైం వేస్ట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం Friend's.
ప్రభాస్ డోను సూపర్ పడింది వల్ల ఇప్పుడు తీస్తా అసలు వారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడే వల వేయడానికి వచ్చాడు, అప్పుడే ఒంగోని మరీ లాగుతున్నాడు ఏంటి, అలసిపోయాడా అని అనుకుంటున్నారేమో. అలసిపోలేదు Friend's. యాక్చువల్గా ఈ రొయ్యల వేటకు వస్తే మాత్రం ఇలానే లాగాల్సి వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ వాటర్లో ఏంటంటే ఎత్తు పల్లాలు ఉంటాయి. సో ఇలా లాగితే ఆ వలకున్న వెయిట్ అంటే పూసలు ఉంటాయి కదా, ఆ పూసలు వచ్చేసి ఆ భూమి లోపల నుంచి వస్తాయన్నమాట. సో మట్టి గట మట్టి లోప మట్టి గట మొత్తం ఎత్తుకుంటూ వచ్చేస్తాయి. అందులో చాలా రొయ్యలు గట్రా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇలా లాగాల్సి వస్తుంది. నా ముఖంలో నవ్వును చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ ఖచ్చితంగా రొయ్యలు చేపలు వచ్చే ఉంటాయని. సో వచ్చే Friend's చూడండి మంచి చేపలు. యాక్చువల్గా ఈ నదిలో కానీ ఇంకా అలానే గడ్డలో కానీ ఏ చేపలు వచ్చినా సరే మంచి టేస్ట్గా ఉంటాయి. అలానే ఈ రొయ్యలు ఉన్నాయే, ఆ మాడేసుకుని తింటే ఉంటాయి Friend's, అబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నా కదా చేపలు, ఏ చేప అయినా సరే, ఏ రొయ్యలైనా సరే, ఎలాంటి అయినా సరే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నదిలో దొరికినవైనా సరే, గడ్డలో దొరికినవైనా సరే. సో చూస్తున్నా కదా Friend's, చాలా పెద్ద రొయ్యలు అన్నమాట. ఇలాంటి రొయ్యలు నేను ఇంతవరకు ఇప్పుడు పట్టలేదు ఇసురుల ద్వారా.
సో అది ఇక్కడైతే చాలా పెద్ద రొయ్యలు ఉన్నాయి. మంచి వేట అవుతుంది అనమాట. మీకు మంచి వీడియో అనమాట ఇది. మం చాలా రకాల చేపలను అయితే చూపించగలను ఇప్పుడు మీకు. అలానే ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి Friend's. చాలా మంచి బ్లాగ్, చాలా బాగుంటుంది అనమాట. సో అలానే ఇక్కడికి వచ్చి వల వేస్తే ఇక్కడ చూడండి ఎలా లాగుతున్నానో. ఇది యాక్చువల్గా చాలా లోతు Friend's. ఇక్కడ ఎవరైనా సరే బీచ్కి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అలా కనిపిస్తుంది కానీ చాలా లోతుగా అయితే ఉంటుంది. చాలామంది ప్రాణాలు అయితే పోయాయి అనమాట అక్కడ ఈ బీచ్లో, కలింగపట్నం బీచ్ అనమాట. గుర్తుపెట్టుకోండి Friend's, ఈత రాకపోతే మాత్రం దిగొద్దు. అలానే ఇప్పుడు వల లాగినప్పుడు అయితే నాకైతే ఒక పేత కనిపించింది అనమాట. అందువల్ల నేను అలాగా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఒక ఆ పేత దగ్గరలో తీస్తే మాత్రం మనం పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. పెద్ద పెద్ద గట్లు ఉంటాయి, గట్లు ఉంటాయి కదా, కరిచేస్తుంది అనమాట. చాలా పెద్ద గట్లు ఉంటాయి. అలానే ఈ పేత వచ్చేసి వలలో ఇది Friend's, వల కింద ఉంది. నేను అలా లాగడం వల్ల వచ్చింది. అలానే ఈ పేత వచ్చేసి పొరపేత Friend's, చూస్తున్నా కదా, పొరపేత అనమాట. ఆ గట్ట ఇలా పట్టుకుంటాను మొత్తం ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. అంత మెత్తని పేత ఇది. అదే గట్టిగా ఉన్న పేత అయితే మాత్రం పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. చాలా ఫుల్ పవర్గా ఉంటుంది అన్నమాట. సో ఇది పొరపేత, ఆడపేత, గుడ్డు భలేగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు మరి ఎప్పుడైనా తిన్నారా లేదో? నేనైతే మాత్రం బాగా తింటాను. ఇవి చాలా బాగుంటుంది. లోపల గుడ్డు అయితే బాబా సూపర్గా ఉంటుంది అన్నమాట. చూసినా కదా ఎలా కొట్టుకుంటుంది అది. పొరపేత వచ్చింది, గట్టిపేత అయితే ఇంకా బాగున్నాం. ఈ టైంలో Friend's వల ఎక్కడేసినా సరే ఒట్టు వల అయితే రావట్లేదు అన్నమాట. రొయ్యలు కానీ చేపలు కానీ ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి. బాగుంది, మంచి ఎంజాయ్మెంట్గా ఉంది. అలానే మీకు మంచి వీడియో అయితే ఇస్తున్నాను. సో అలానే ముగ్గురం కలిసి అయితే ఒకే దగ్గర వల వేయడానికి అయితే వచ్చాను, మీకు చూపిస్తామని. సో చూస్తున్నా కదా, మా పెదనాన్న వచ్చేసి పెద్ద వల అనమాట, గట్టి వల. సో మా పెదనాన్న వచ్చేసి రాళ్ళ దగ్గర వల అయితే వేస్తున్నారు. రాళ్ళ దగ్గర వల వేస్తే ఇక్కడ ఇలా రాయి అయితే తగిలేసింది అనమాట ఆ వలకి. సో అందువల్ల ఈత కొట్టుకొని ఆ వల అయితే తప్పిస్తారు. ఇప్పుడు చూడండి, ఆ వల చాలా గట్టిది Friend's. ఒకవేళ పెద్ద పెద్ద చేపలైనా సరే ఆ వలలో ఉండిపోతాయి. మా నేను నాది ఇంకా అలానే మా నాన్న పట్టుకున్న వల ఏంటంటే కొంచెం సన్నపు వల అనమాట. అంత పెద్ద చేపలు ఉండవు, చిన్న చిన్న చేపలు ఉండిపోతాయి. అలానే రొయ్యల కోసం అయితే మేము ఆ రెండు వల తెచ్చాం. ఇంకా అలానే ఈ వల వచ్చేసి పెద్ద పెద్ద చేపల కోసం అయితే తెచ్చామన్నమాట. సో చూసినా కదా, మా పెదనాన్న అయితే ఆ వల అనేది తప్పించారన్నమాట. తప్పించకుండా లాగితే Friend's వల అనేది చిరిగిపోతుంది. మళ్ళీ కట్టుకోవడం అనేది చాలా పనితో కూడిన ఇదనమాట. చాలా టైం పడుతుంది, చిన్న చిన్న కన్నాలు ఉంటాయి కదా. సో వల కట్టడంలో చాలా టైం పడుతుంది అన్నమాట. అందువల్ల మరి జాగ్రత్తగా వల అయితే వేయాల్సి వస్తుంది. అలానే జాగ్రత్తగా లాగాల్సి వస్తుంది అన్నమాట. ఎక్కడైనా తగిలిందంటే లాగేయకూడదు, తప్పించుకొని లాగాల్సి వస్తుంది.
అలానే మా పెదనాన్న వాళ్ళకి వచ్చేసి చాలా చేపలు వచ్చాయి Friend's. మా కెమెరామ్యాన్ ఒక్కరు అయిపోవడం వల్ల కవర్ చేయలేకపోయారు. సో లాస్ట్లో అయితే చూపిస్తాను, చాలా ఎక్కువ చేపలు వచ్చాయి. ఇప్పుడైతే ఒక రామనా బంటు అనే చేప వచ్చిందన్నమాట. చిన్న చేప కానీ చాలా డేంజరస్. మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే తీసి పెట్టామన్నమాట. సో కోడిపుంజు చేప, ఇలాంటి రామరా బంటు ఇలాంటి చేపలు వచ్చాయనేసి. సో రామనా బంటు ఇలా తీస్తూ ఉంటే అక్కడ ఒక బీచ్కి వచ్చిన ఒక అబ్బాయి వచ్చేసి పట్టుకుంటుంటే మా పెదనాన్న చూడండి చేయి ఎలా పట్టుకుని చూసినా కదా, అది ఎందుకంటే చాలా డేంజరస్ అనమాట. పట్టుకోవద్దనే సరే పట్టుకుంటున్నారు, మరి అతని కర్మ. సో అలానే ఇక్కడ నేనైతే కొంచెం సైడ్కి వచ్చాను అనమాట. అక్కడ మాకు రొయ్యలు రావట్లేదు అనేసి. సో అందువల్ల ఈ సైడ్కి వచ్చి అయితే మేము ఇక్కడ వలేస్తాం. సో Friend's, అలాగే నేను నడుచుకుంటూ వెళ్తుంటే నా కాళ్ళ కింద అయితే ఒక రొయ్య అయితే పడింది. ఆ రొయ్య ఏమో రెండు ముక్కలు అయిపోయింది అనమాట. రెండు ముక్కలు అయితే అయిపోయింది. సో అందువల్ల అదే అక్కడే పడేసాను, చూస్తున్నా కదా. అలానే చాలాసార్లు అయితే పీతలు ఒకటి దొరుకుతాయి Friend's. అలా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కాళ్ళ కింద అయితే పడిపోతూ ఉంటాయి. సో వల చూడండి, వల అయితే అస్సలు పడలేదు అనమాట. నాకైతే నవ్వు అయితే వచ్చేసింది, మరి అంత దారుణంగా వేసాను వల అయితే మాత్రం. అలానే మా కెమెరామెన్ కూడా గట్టిగా నవ్వుకుంటున్నారు అనమాట. మరి అలా పడింది వల. మా నాన్న అయితే చూడలేదు, లేకుంటే మాత్రం ఖచ్చితంగా తిట్టేవారు, ఏంటి అలా వేసావని. ఎందుకంటే మంచి రొయ్యలు వస్తాయి Friend's, అలాంటప్పుడు ఇలా వల పడితే మాత్రం కష్టం అవుతుంది అనమాట. అందువల్ల సో వల అనేది బాగా వేస్తే కానీ మనకి రొయ్యలు కానీ చేపలు కానీ గట్ట రావు అలా అనుకునేవాడిని. కానీ ఇప్పుడు మాత్రం చూడండి, వల అస్సలు పడలేదు, అయినా సరే కొన్ని చేపలు అయితే వచ్చాయి Friend's. చూస్తున్నారు కదా Friend's, చేపలు అయితే వచ్చాయి అనమాట. అసలు వల అనేది అసలు పడలేదు, అయినా సరే చేపలు వచ్చాయి చూడండి. గ్రేట్ నిజంగా చెప్పాలంటే. అదే వల బాగా పడి ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ చేపలు రొయ్యలు వచ్చిండేమో. సో అది ఒక రకంగా బ్యాడ్ లక్కే మరి. సో అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది అనమాట, వల పడినప్పుడు కూడా ఇంకా చేపలు వస్తున్నాయి కదా, అసలు వల అయితే వల వేయడం దగ్గర ఇంకా నేర్చుకోవడం, ఎలా పడితే అలా విసిరేస్తే ఇంకా చేపలు ఇంకా వస్తాయేమో మరి అనిపిస్తుంది అనమాట. సో ఎంత కష్టపడి వేస్తాం, కొన్ని కొన్నిసార్లు అయితే ఒక్క చేప కూడా రాదు. కొన్ని కొన్నిసార్లు మాత్రం ఇలానే వల అయితే పడదు, అయినా సరే చేపలు వచ్చేస్తాయి. సో అదొక ఫన్నీ, బాగుంటుంది మరి అలాంటివి చెప్పుకోవడానికి కూడాను.
ఆ చేప మళ్ళీ రైలులోకి వెళ్ళిపోయింది, ఇందులోకి వెళ్ళిపోయింది.
అలానే Friend's ఇక్కడ వల వేస్తే నాకు రెండు కప్పలు అయితే వచ్చాయన్నమాట. అవును Friend's, చేపల్లో కూడా కప్పలు, కోడి పుంజులు, ఇంకా చాలా రకాల చేపలు అయితే ఉంటాయి అన్నమాట. చాలా రకాల చిలకలు కూడా ఉంటాయి, చాలా రకాల చేపలు ఉంటాయి అన్నమాట. సో మన ఛానల్ని ఫాలో చేస్తూనే ఉండండి, ఇంకా మరెన్నో వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి ఫ్యూచర్లో. చాలా రకాల చేపలు అయితే మీకు పరిచయం చేస్తాను అన్నమాట. అలానే రెండు కప్పలు చూసినా కదా, ఈ కప్పలు చాలా పెద్ద కప్పలు అవుతాయి Friend's, చాలా పెద్దవి అవుతాయి. చూస్తున్నా కదా బెలూన్స్లో ఎలా ఉన్నాయో, బాగుంది. అలానే Friend's వేట అయితే అయిపోయింది అన్నమాట. మేమైతే వెళ్ళిపోతున్నాం. మా నాన్న వాళ్ళు అయితే బైక్ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. మేమైతే అలా నడిచి అయితే వెళ్తున్నాం Friend's. మీకు ఇవన్నీ చూపిస్తాను ఇప్పుడు చూడండి. చాలా ఉన్నాయి, చాలా చాలా చేపలు చూసినా కదా, చాలా రొయ్యలు అయితే పడ్డాయి అన్నమాట. చా ఇప్పుడు అంటే ఈ సీజన్లో అయితే ఫస్ట్ టైం అనమాట నేను ఇన్ని రొయ్యలు, ఇన్ని చేపలు ఇలా మీకు చూపించడం, అలానే నేను కూడా పట్టుకోవడం. సో అలానే ఇంత పెద్ద రొయ్యల్ని అయితే అబ్బా ఇప్పుడే నేను చూస్తున్నాను అనమాట. ఇప్పుడే నేను పట్టాను ఇలా ఇసురోలతో మాత్రమే. అంటే సముద్రంలో వేటకి వెళ్తే అది వేరే. సో చూస్తున్నా కదా Friend's, ఇవన్నీ రొయ్యలే అన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్క చేప అయితే ఉంది, అది మేము తర్వాత అయితే సపరేట్ చేస్తాం. సో ఆ సిక్కంలో ఉన్నవేమో మొత్తం చేపలే Friend's. అందులోనే మీ చెప్పాను కదా మా పెదనాన్న పట్టాడనేసి పెద్ద బల్లిగేట్లు చేపల పేర్లు అన్నమాట. బల్లిగేట్లు అంటారు, అలానే బొంతలు, అలానే కదుర్లు, చాలా రకాల చేపలు ఉన్నాయి Friend's. మీరు అలానే కంటిన్యూగా ఇంకా చూస్తూనే ఉండండి, మీకు నేను చూపిస్తూనే ఉంటాను అనమాట. చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. అలానే అక్కడ చూసుకోవచ్చు. చూడండి అసలు ఎన్ని రొయ్యలు, మీకు అసలు వీడియోలో అసలు క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ చాలా ఎక్కువ Friend's, చాలా ఎక్కువ రొయ్యలు ఇవి, చాలా ఎక్కువ చేపలు కూడాను మీకు. అలానే ఇవి వచ్చేసి బల్లిగడ్డలు అన్నమాట, మెట్లు బల్లిగడ్డలు ఇవి నా చేతిలో ఉన్నాయి చూసినా కదా అంత పెద్దగా. ఇవి వచ్చేసి గట్టి వాళ్ళకి అనమాట, మా పెదనాన్న వాళ్ళకి పడ్డాయి. సో బాగున్నాయి కదా, చాలామంది చాలా ఇష్టంగా తింటారన్నమాట ఇవి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పళ్ళు కూడా చాలా షార్ప్గా ఉంటాయి ఇవి మాత్రం. అలానే రెండు మండపేదలు వచ్చాయి, మీకు ఆల్రెడీ చూపించాను కదా ఈ పొరపేత, అలానే ఒక గట్టిపేద అన్నమాట. సో ఇవి కూడా చారులా పెట్టుకున్న, ఎగిరిలా పెట్టుకున్న సూపర్గా ఉంటుంది అన్నమాట. చూడండి అసలు ఎన్ని రొయ్యలు వచ్చాయో, నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది అన్ని రొయ్యలు. సో అంటే ఈ సీజన్లో మాత్రం ఇన్ని రొయ్యలు చూడడం ఇదే ఫస్ట్ టైం నేను. చాలా ఎక్కువ Friend's, చాలా ఎక్కువ, చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎన్ని ఉన్నాయో. సో Friend's ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు Friend's. సో మా కష్టానికి గుర్తించైనా సరే ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవన్నీ బల్లిగడ్డ చెప్తున్నా, ఇవన్నీ బల్లిగడ్డలు అంటారు అన్నమాట. బల్లిగడ్డలు ఇవన్నీ. ఇది ఒక మండపేత వచ్చింది, ఇది ఒకటి పొరపేత, అలానే ఇది వచ్చి సోరింగ్ అంటారు. కొరకలు వచ్చి కొరకలు వచ్చినాయి, గాజురీలు వచ్చాయి అనమాట. అంతే, మూడు రైలు అయితే వచ్చి చాలే.
సో అలానే Friend's, ఒక చేతిలో వచ్చేసి ఒడిమీన ఒడిమీన చేప పేరు అన్నమాట. ఒడిమీన ఉంది, అలానే కదురు ఉంది. ఈ పెద్ద చేపలు ఎలా ఉంటాయనేది స్క్రీన్ పైన సో ఒకసారి చూడండి. సో చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి కూడాను. సో Friend's, అది ఈ వీడియో ఇంతవరకే. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మళ్ళీ వీడియో కలుద్దాం Friend's. Bye bye.